Tirumala గురించి మీకు తెలియని నిజాలు. హలో ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా తిరుమలకు వెళ్లారా? వెళ్తే అక్కడేం గమనించారు? సరే, వెళ్లకున్నా కూడా సోషల్ మీడియాలలో తిరుమల గురించి ఎన్నో విషయాలైతే తెలుసుకునే ఉంటారు కదా. మరి నిజంగా శ్రీవారి పాదాల దగ్గర నది ప్రవహిస్తుందా? స్వామివారి కోసం రహస్యంగా గ్రామం ఎందుకు ఉంది? అసలు అక్కడ ఏం ఉంది? అందరూ అంటున్నట్లుగా నిజంగా స్వామివారి వెనుక భాగంలో జుట్టు ఉందా? అసలు స్వామివారి విగ్రహం ఎందుకు మెత్తగా ఉంది? గర్భగుడిపై ఎందుకు విమానాలు ఎగరవు? కానీ ఒక విమానం మాత్రం ఎందుకు రెండు రోజులు అదే పనిగా ఎగిరింది? దీనికి వెనక ఉన్న అసలు రహస్యం ఏంటి? మాటలు రాని పిల్లోడు శ్రీవారి దగ్గర అలా అన్నాడా? నిజంగా తిరుమలలో మనకు తెలియని అంత అద్భుతాలు ఉన్నాయా? మరి అవేంటో తెలుసుకోవాలనుందా? అయితే ఆ విషయాలన్నీ ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. తిరుమల గురించి రహస్యాలు అనగానే మొదటగా ప్రస్థానంలోకి వచ్చే మొదటి వార్త ఒక గ్రామం గురించి. తిరుమల తిరుపతికి ఇరవై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అక్కడ ఆ గ్రామస్తులకు తప్ప బయటి వాళ్ళు ఆ గ్రామంలోకి వెళ్లడానికి లేదు. ఆ గ్రామస్తులు ఎంత పద్ధతిగా ఉంటారంటే అక్కడ ఉండే ఆడవాళ్లు రవికలు కూడా వేసుకోరు. అక్కడ ఉండే తోట నుండే స్వామివారికి వాడే పూలను తీసుకొస్తారు. గర్భగుడిలో ఉండే ప్రతీదీ అంటే పాలు, పువ్వులు, వెన్న, నెయ్యి ఇలా స్వామివారికి కావలసినవన్నీ అక్కడ నుండి తీసుకువస్తారు. కానీ ఆ గ్రామం పేరు ఎవరికీ తెలియదు, ఎక్కడ ఉందో తెలియదు. ఇదే తిరుమల గురించి ఎక్కువగా చెప్పుకునే కథ. కథనా అంటే ఇది నిజం కాదా అని మీరు అడగవచ్చు. అవును, ఇది నిజం కాదు. ఇది వినడానికి మీకు కష్టంగా ఉండొచ్చు. అయినా ఒక గ్రామం గురించి ఇన్ని సంవత్సరాలు ఎలా తెలియకుండా ఉంటుంది? ఒకవేళ ఉన్నా ఆ గ్రామం గురించి టీటీడీ రికార్డులలో ఖచ్చితంగా ఉంటుంది. కానీ అలాంటి గ్రామం గురించి ఏ రికార్డులలో లేదు. నిజానికి స్వామివారి పూజకు వాడే పూలన్నీ కూడా స్వామివారి చుట్టుపక్కల ఉండే గార్డెన్స్ నుండే, ఇంకా భక్తులు సమర్పించుకునే పువ్వుల నుండి వాడతారు. ఈ విషయాన్ని శ్రీవారి గర్భగుడిలో పూజారైన రమణ దీక్షితులు గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. ఇంకా తర్వాత ఎక్కువగా వైరల్ అయిన ఫేక్ న్యూస్ స్వామివారి వెనుక భాగంలో జుట్టు ఉంటుందని, ఇంకా శ్రీవారి విగ్రహం మెత్తగా ఉంటుందని. కానీ అవి కూడా నిజాలు కావు. అసలు స్వామివారి వెనుక భాగంలో జుట్టే ఉండదు, ఇంకా విగ్రహం మెత్తగా కూడా ఉండదు. దాని గురించి రమణ దీక్షితులు గారు స్పష్టంగా చెప్పారు. నిజానికి తిరుమల తిరుపతి చరిత్ర గురించి చెప్పాలంటే చాలా ఉంది. విరజా నది స్వామివారి పాదాల కింద అంతర్గతంగా ప్రవహిస్తున్న నది. భారతదేశంలో ప్రవహించే నదులలో సరస్వతి నది అంతర్వాహిని అని మనకి తెలుసు. అలాంటి అంతర్వాహిని నది మన తిరుమలలో కూడా ఉంది. అది డెహ్రాడూన్ కి చెందిన ప్రభుత్వ శాటిలైట్ సంస్థ నిర్ధారించింది. ఈ సంస్థ తీసిన శాటిలైట్ ఫోటోల్లో ఈ నది యొక్క ఆనవాళ్లు స్పష్టంగా కనిపించాయి. తిరుమలలోని సమస్త జలదారులకు ఈ విరజా నదే మూల కారణం. అంతేకాదు, ఇప్పటికీ ఈ నది తిరుమలగిరులలో ప్రవహిస్తూ ఆ శ్రీవారి పాదాలకు ప్రదక్షిణ చేసుకుని పక్కనే ఉన్న పుష్కరిణిలో కలుస్తోంది. నిజానికి ప్రస్తుతం శ్రీవారి ఆలయం ఉన్న ప్రదేశంలో పూర్వం విరజానది ప్రవహిస్తూ ఉండేది. ఈ నదిపైనే శ్రీ వెంకటేశ్వర స్వామి పద్మపీఠంపై వెలిశారని ఆలయ చరిత్ర చెబుతోంది. అత్యంత పవిత్రమైన ఎత్తైన తిరుమలగిరులలో ఇప్పటికీ పుష్కలంగా నీటితో నిండి ఉన్న కొన్ని బావులను చూస్తే ఆ విరజానది అంతర్వాహినిగా ప్రవహిస్తుందని నమ్మక తప్పదు. విరజానది తిరుమలలో అంతర్వాహినిలా ప్రవహిస్తోందని తెలియజేసే కొన్ని ఆనవాళ్లు శ్రీవారి ఆలయంలో ఉన్నాయి. సంపంగి ప్రాకారంలో గల ఉగ్రాణం దగ్గర ఉన్న చిన్న తొట్టెలో ఈ విరజానదిని మనం చూడవచ్చు. అంతేకాదు, పంతొమ్మిది వందల అరవై నాలుగో సంవత్సరం వరకు వర్షాకాలంలో స్వామివారి గర్భగుడి నుండి నీళ్లు అధికంగా బయటకు వచ్చేవి. ఆ సమయంలో అర్చకులు వెదురు చేటలతో ఆ నీటిని బయటకు తోడేవారు. కానీ ఆ సంవత్సరంలోనే ఆ నీటిని బయటకు రానివ్వకుండా ఒక ప్రత్యేకమైన రాళ్లతో మూసివేశారు. దాంతో ఆ నది నైరుతి వైపున ఉన్న ఉగ్రాణం వద్దకు ఒక్కసారిగా వెల్లువెత్తింది. ఆ విధంగా శ్రీవారి ఆలయానికి వాయువ్యం వైపు ఉన్న చక్రతీర్థం నుండి అంతర్వాహినిగా వస్తూ శ్రీవారి ఆలయంలోకి ప్రవేశించి స్వామివారి పాదాలకు ప్రదక్షిణ చేసుకుని ఆలయానికి ఈశాన్యాన ఉన్న పుష్కరిణిలో కలుస్తుంది. చిత్తూరు జిల్లాలో గల కేంద్ర ప్రభుత్వం రాడార్ సంస్థ కూడా తిరుమలలో అంతర్గతంగా అంతర్వాహిని నది ప్రవహిస్తోందని నిర్ధారించింది. ఈ సర్వేలను పరిశీలించిన అధికారులు మన పురాణాలలో తెలిపినట్టు ఒక పెద్ద అంతర్వాహిని నది వాయువ్యం వైపు ఉన్న నారాయణగిరి పర్వతాల నుంచి శ్రీవారి ఆలయానికి వచ్చినట్లు నిర్ధారించుకున్నారు. ఈ ప్రవాహాన్ని పురాణాలలో తెలిపిన విరజానది కావచ్చని కూడా భావిస్తున్నారు శాస్త్రవేత్తలు. ఈ విధంగా తిరుమలలో అంతర్వాహినిగా ప్రవహిస్తూ పుష్కరిణిలో చేరి భక్తులను పునీతులను చేస్తున్నది దేవగంగా స్వరూపమైన విరజానది. గర్భగుడిలో నీళ్లు తోడే ఆ సన్నివేశాన్ని నేరుగా చూశానని రమణ దీక్షితులు గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. ఇప్పటికీ ఆ నీటి ప్రవాహాల శబ్దాలు స్వామివారి పాదాల చెంత వినపడతాయి అని చెప్పుకుంటారు. రెండు వేల పద్నాలుగు ఆగస్టు తొమ్మిదిన తిరుమలలో ఒక అద్భుతమైన సంఘటన జరిగింది. ఇది నమ్మలేని సంఘటన. భవిష్యత్తులో రానున్న తరాల వాళ్లకి స్వామివారి గురించి గర్వంగా చెప్పుకునే అపూర్వమైన సంఘటన. ఇక్కడ మీరు చూస్తున్న యువకుడి పేరు దీపక్. పక్కనే ఉన్నది అతని తల్లి ఫాతిమా. ఈ అబ్బాయి పుట్టుకతో పాపం మూగవాడు. దానితో పాటు ఇంకా ఎన్నో సమస్యలు ఉన్నాయి. అయితే ఆ తల్లికి వెంకటేశ్వర స్వామి అంటే అపారమైన భక్తి. అయితే దీపక్ చిన్నప్పుడు ఢిల్లీలో ఉండేవాడు. దాంతో వాళ్ళమ్మ అప్పుడప్పుడు తిరుపతి వస్తూ ఉండేది. స్వామి, ఎలాగైనా మాకు ఈ సమస్యను తగ్గించు, మా వాడికి మాటలు వచ్చేలా చేయి స్వామి అని కన్నీటితో వేడుకునేది. దీపక్కు నాలుగు సంవత్సరాల వయస్సున్నప్పుడు కూడా ఒకసారి తిరుమలకి తీసుకొచ్చారు. ఆ తర్వాత వాళ్ళు లండన్ కు వెళ్లిపోయారు. అప్పుడు వెళ్లే ముందు కూడా ఆ తల్లి మొక్కుకుంది, స్వామి ఎలాగైనా సరే మా వాడికి మాటలు రప్పించు, మళ్లీ వచ్చి దర్శనం చేసుకుని నీ మొక్కు తీర్చుకుంటానని. స్వామివారి దయ వల్ల ఎన్ని ఆరోగ్య సమస్యలున్నా కాని అతను తట్టుకుని నిలబడగలిగాడు. కానీ మాటలు మాత్రం రాలేదు. లండన్లో ఎంతో మంది స్పీచ్ థెరపిస్టులకు చూపించారు. వాళ్ళందరూ కూడా టెస్ట్ చేయడం, మాట రాదు అని చెప్పడం జరిగింది. కొంతమంది చాలా ప్రయత్నించారు. కానీ వాళ్ల వల్ల కూడా ఏం ప్రయోజనం లేదు. అతనికి ఆరోగ్యం అంతా బాగుంది. కానీ ఆ తల్లికి ఒక బాధ మిగిలిపోయింది. మా బిడ్డకి మాట వస్తే బావుంటుందని. అయితే తొమ్మిది ఆగస్టు రెండు వేల పద్నాలుగున మళ్లీ తిరుమలకు వచ్చారు వాళ్ళందరూ. అప్పటికి దీపకి పద్దెనిమిది ఏళ్లు. అందరూ క్యూ లైన్లో వెళ్తున్నారు. గోవిందా గోవిందా అంటూ అరుస్తున్నారు. ఆనందంతో స్వామివారిని చూసిన ఆ తల్లికి మాత్రం బాధ. దాంతో గోవిందా ఎప్పుడు వింటావు స్వామి నా బాధ, నా కొడుక్కి ఎప్పుడు మాటలు రప్పిస్తావని బాధతో నమస్కరించుకుంది. ఎన్నో సంవత్సరాలుగా పిలుస్తుందా తల్లి. ఆనాడు ఆ తల్లి పిలిచిన పిలుపు స్వామి హృదయాన్ని తాకింది. హృదయాన్ని కూడా కాదు, లక్ష్మీదేవిని తాకుతుంది. ఈ అమ్మ పిలిచిన పిలుపు ఆ అమ్మకు వినిపించి ఉంటుంది. దర్శనం అంతా అయిపోయాక తీర్థం తీసుకున్న సమయంలో ఒక అద్భుతం జరిగింది. దీపక్ తీర్థం తీసుకున్నాడు. అప్పుడు తీర్థం గొంతులోకి వెళ్లగానే విచిత్రంగా అప్పటిదాకా మాటలు రాని దీపక్ గోవిందా అన్నాడు. తన తల్లి ఆశ్చర్యపోయింది. వెంటనే మాట్లాడింది మా కొడుకేనా అని అనుమానం వచ్చి, ఏంట్రా నాన్న ఏమన్నావ్, మళ్ళీ అను అన్నది. అప్పుడు దీపక్ అమ్మా గోవిందా అన్నాడు. ఆ తల్లి ఆశ్చర్యపోయింది. పెద్ద పెద్ద కేకలు వేస్తూ ఏడ్చేసింది. ఆనందంతో అక్కడే దొర్లేసింది. చూస్తున్న చుట్టుపక్కల వాళ్ళందరికీ ఏం అర్థం కాక అసలు ఏమైందని అడిగారు. మా కొడుక్కి పద్దెనిమిది ఏళ్ల నుండి మాటలు రావు. ఎన్ని హాస్పిటల్స్కి తిప్పినా కూడా మాటలు రాలేదు. కానీ స్వామివారి దగ్గరికి వచ్చేసరికి మాటలు వచ్చిందని చెప్పగానే గుడి ప్రాంగణంలో ఉన్న భక్తులందరూ గోవిందా గోవిందా అని అరవడం మొదలుపెట్టారు. ఈ న్యూస్ అప్పట్లో ఆంధ్రజ్యోతిలో, ఇండియన్ ఎక్స్ప్రెస్లో, ఇలా ఇలా చాలా న్యూస్ పేపర్స్లో, ఛానల్స్లో వచ్చింది. ఈ అద్భుతం ఇప్పటికీ తిరుమల రికార్డులో ఉంటుంది. తిరుమల తిరుపతి విషయంలో చాలా మందికి ఉండే కామన్ డౌట్, అసలు ఆలయంలో పిల్లులను ఎందుకు పెంచుతారు? దీనికి కారణం ఆలయం వద్ద ఉగ్రాణాలు ఉంటాయి, ఇంకా స్టోర్ రూమ్స్ ఉంటాయి. వాటిలో నెయ్యి డబ్బాలు ఎలుకలు పాడు చేయడం, ఇంకా స్వామివారి వస్త్రాలను కొరకడం. అంటే ఇప్పుడైతే ఇనుప బీరువాలో స్వామివారి వస్త్రాలు పెడుతున్నారు, అప్పట్లో అయితే చెక్క బీరువాలో పెట్టేవారు. అప్పుడు చాలాసార్లు స్వామివారి వస్త్రాలను పాడు చేసేవి. అలా ఆ ఎలుకలను తగ్గించడం కోసం పిల్లులను పెంచుతారు. తిరుమలలో కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి. అది ఏం జరిగినా కూడా తిరుమల కొండపై ఎట్టి పరిస్థితుల్లో కూడా విమానాలు ఎగరకూడదు. ఎగరడానికి పర్మిషన్ కూడా లేదు. అందుకే తిరుమల శ్రీవారి ఆలయంపై నో ఫ్లయింగ్ జోన్ అనే నిబంధన ఉంది. కానీ ఆ నిబంధనల్ని అతిక్రమించి ఒక ఫ్లైట్ రెండు వేల ఇరవై ఫిబ్రవరి ఐదున విచ్చలవిడిగా తిరిగింది. దాన్ని సర్వే ఆఫ్ ఇండియా ఫ్లైట్గా గుర్తించారు. రాయలసీమలో ఒక సర్వే జరుగుతుంది. దానికి సంబంధించిన విమానం తిరుగుతూ ఉండవచ్చని కొంతమంది చెబుతున్నారు. భౌగోళిక పరిస్థితుల సర్వే కోసమే అని ఎస్ఓఐ నుండి క్లారిటీ వచ్చినా కూడా తిరుమల ఆలయంపై విమానం ఎగరడం నిషేధం. అక్కడ విమానం ఎగురుతున్నట్టు గుర్తించిన విజిలెన్స్ చెన్నై ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్కి ఫిర్యాదు చేసింది. చూశారుగా ఫ్రెండ్స్.